జయ జీవితం ఉందండి స్తుతిలో. దేవునికి మహిమ కలుగును గాక. వాడు నిన్ను ఇబ్బంది పెట్టే కొద్దీ, సైతాన్ గాడు ఏడిపించే కొద్దీ స్తుతించు నువ్వు. వాడు అడ్రస్ లేకుండా పోతే అప్పుడు అడుగు. నిన్ను కదిలించుకుంటే కంపేనని వాడికి అర్థం కావాలా. ఏం కంపు, ఏం కంపు? ఈయన్ని కదిలిస్తే చాలు ఇక స్తుతి ఎత్తుకుంటాడు, ఇక మొదలు పెడతాడు, ఇక స్తోత్రం అంటాడు, ఆరాధన. నేను ఎంత ఇబ్బంది పెడితే అంత ఎక్కువ స్తుతిస్తూ ఉంటాడు. సైకో వదిలేయాలి, వాడిని వదిలేయండి, వాడిని వదిలేయండి, వాడు మామూలుడు కాదు. వాడిని ఒకరిని కదిలిస్తే చాలు 100 మందిని ప్రభావితం చేస్తాడు. నీ దెబ్బకు తడుచుకొని వదిలేయాలి నిన్నోడు, అంతే సైతాన్ గాడు. అట్ట తయారు కావాలా. మొండిది మామూలు మొండిది కాదు. కదిలిచ్చావంటే చాలు ఇక పాటలు ఎత్తుకుంటుంది, స్తోత్రాలు ఎత్తుకుంటుంది, ఇక స్తుతిస్తుంటుంది, పాడతానే ఉంటుంది, ఇక ఆరాధిస్తానే ఉంటుంది, మధ్యలో ప్రార్థన చేస్తుంటుంది. వెరీ డేంజర్, ఆ మనిషిని కదిలించొద్దు అని దడుచుకోవాలి సైతాన్ గాడు, అంతే. నేను చెప్పేది ఒట్టిది కాదు, అట్లా కూడా ఉంటుంది. కొంతమందిని కదిలించడు వాడు, ఎందుకంటే వాళ్ళని కదిలిస్తే డేంజర్ అని వాడికి కూడా తెలుసు. అది వాళ్ళ జోలికి రాకుండా పోతుంటాడు. యుద్ధములో జయం వచ్చింది అక్కడ. కత్తులు, ఈటెలు, బరిసెలు, బళ్ళాలు, బాణాలు వాడలా, పాటలు పాడుచూ స్తుతించుచూ వచ్చిరట. ఒక చోటేమో అడ్డుబండలు కూలిపోయి అక్కడ జయం వస్తే, ఇంకో చోటేమో ఆయుధాలు వాడకుండానే జయం వచ్చింది. నీ సమస్యలకు నువ్వేవో పక్క ప్లాన్లు ప్రణాళికలు రచించ నిమిత్తం లేకుండా నీకు జయం వచ్చింది తమ్ముడు, జయం వచ్చింది. కూర్చోపొద్దున సాయంత్రం టైం దొరికితే సాయంత్రం కూర్చోవాలా, శుభ్రంగా స్నానం చేయాలా, కూర్చోవాలా, పాడుకోవాలా. పాడుకోవటమే. మన పాటలు మన ఇంటోళ్ళు వెనక సత్తారా, వింటారు. పాడుకోవాలా, బయట వాళ్ళు వినకపోతే ఇంటోళ్ళు వింటారుగా. ఎవరు వినరు అనుకుంటే ఇంట్లో మనమన్నా సింగిల్గా కూర్చొని తలుపేసుకున్నా పాడుకోవాలా. ఎవ్వరు వినకపోయినా దేవుడు మాత్రం ఖచ్చితంగా వింటాడు. ఎందుకంటే ఆయన నీ గొంతు కాదు, నీ గుండెని చూస్తాడు. ఆయన నీ గుండెని చూస్తాడు. నీ గుండెలో ఆయన కొరకున్న కృతజ్ఞతా బుద్ధి, ఆ స్తుతి, ఆయన కొరకు నీకున్న ఆరాటాన్ని చూస్తాడు. హల్లెలూయా అంటే ఒప్పుకోని సంఘం కూటం పెట్టుకుందంట. హల్లెలూయా అంటే ఒప్పుకోరు ఆ సంఘం. హల్లెలూయా అంటే ఊరుకోరు. కోపం, మహాకోపం వాళ్ళకి, అదేదో పాపమైనట్టు భూతైనట్టు ఆ సంఘం అంతే. ఆ కూటంలో పోయి కూర్చుంది ఒక ఆమె. ఏం కదిలితే హల్లెలూయా చెప్పే మనిషి, ఎందుకంటే స్తుతించే మనిషి.
బాగా మధ్యలో కూర్చుంది, అందరికి మధ్యలో కూర్చుంది. ఆయన ఏదో దేవుని కార్యం వివరిస్తున్నాడు దైవజనుడు. ఆయన దేవుణ్ణి మహింపరిచే కార్యం వివరించిన ప్రతిసారి హల్లెలూయా అంటుంది. అందరు వెనక్కి తిరిగి చూస్తున్నారు, ఎవరి మనిషి అని. మన జాతి కాదే, మన జాతి కాదే, మన జాతి హల్లెలూయా జాతి కాదే అని ఒక గ్రహాంతర జీవిని చూసినట్టు చూస్తున్నారు ఆమెని. ఏంది ఎటు చూశారు, నేను హల్లెలూయా జీవితాన్ని ఆమె అందరికెళ్ళి చూస్తుంది. నేనేం తప్పు చేసినట్టు అందరూ నాకెళ్ళి అటు చూశారు, సరేలే నాకెందుకు అనుకుంది. కొంచెంసేపు ఆయన నాకు మళ్ళీ ఏదో మహింపరిచాడు, మళ్ళీ హల్లెలూయా అంది. ఈసారి ఉర్రాపర్రా చూశారు, ఏడొచ్చింది మనిషి అన్నట్టు. అప్పుడు ఒక ఆయన వచ్చి చెప్పాడు, పెద్దమ్మ హల్లెలూయాలు చెప్పే సంఘం కాదు ఇది, నోరు మూసుకొని కూర్చో. అదేందయ్యా, దేవుడు గొప్ప కార్యం చేశాడని ఆయన ఆంతన కమ్మగా చెబుతుంటే మరి స్తుతించకుండా ఎట్టా అంది. స్తుతించుకుంటే లోపల స్తుతించుకో, బయటికి చెప్పకూడదు. బయటికి చెప్పకుండా ఎట్టుంటాం? సరే ఎందుకు వచ్చింది గొడవలు, ఏం సంఘం ఏం సంఘం అని కూర్చున్నట్టు కూర్చుంది. రాగదుగా, ఎందుకు వచ్చిన గొడవ నోటి మీద చేపెట్టుకుని కూర్చుంది. కాసేపు ఆగినాక మళ్ళీ ఏదో ఆమెకి నచ్చే మాట వచ్చింది, మళ్ళీ హల్లెలూయా అంది. ఈసారి దగ్గరికి వచ్చి గట్టిగా చెప్పారు, ఇంకోసారి అన్నావంటే నేను ఎత్తి అవతల పడేస్తాను, జాగ్రత్త, మా సంగతి తెలియదు మాకు, మేము అసలు ఒప్పుకోము, ఈసారి అన్నావంటే ఎత్తి అవతల పడేస్తాను, నీ ఇష్టం అన్నారు. నేను ఉండలేకపోతున్నానయ్యా ప్రభువుని మయంపరచకుండా, అక్కడేమో దేవుడు ఇంత కార్యం చేశాడని చెబుతుంటే నా గుండె కొట్టుకుంటుంది, ఉండలేకపోతున్నానయ్యా అంటే ఉండలేకపోతే వెళ్ళిపో, లేచి లేచి వెళ్ళిపో, అంతేగాని దేవుణ్ణి నేను స్తుతిస్తానని తడవకోసారి హల్లెలూయా చెబితే మాత్రం మా చిరాకు. వార్నింగ్ ఇచ్చారు, నలుగురిని సిద్ధం కూడా చేశారు. కొద్దిసేపు ఆగి మళ్ళీ అంతే, ఆగట్లా ఆమె, మరి ఏం చేద్దాం, దేవుణ్ణి సన్నతించకుండా ఎలా ఉండగలను, నేను ఉండలేను. ఇక వచ్చారు నలుగురు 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 పట్టుకున్నారు ఆమెని, ఎత్తుకున్నారు, తీసుకెళ్తున్నారు. ఇక జనాల్లోంచి బయటికి తీసుకెళ్తున్నారు. మరి ఎన్ని చెప్పినా ఊరుకోట్లా. ఆమె కడుపులో మండి, నేనేం పాపం చేశానా, నేను దేవుణ్ణి స్తుతిస్తే నన్ను ఎత్తుకొని మోసుకొని పోతా, సచ్చిన దాన్ని మోసుకొని పోయినట్టు అనుకుని పోయే జనంతో అంటుందంట, అయ్యా అమ్మా, యేసు ప్రభుని ఎన్ని గాడిదలు మోసినాయి? ఒక గాడిద. యేసు ప్రభుని ఒక గాడిద మోసింది, అవునా? ఆయన్ని స్తుతించినందుకు నన్ను 4 గాడిదలు మోస్తున్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
మమతలూరించే వారెవరు లేరని నిరాశల చెర నుండి విడిపించినందున.